ముడిగుబ గ్రామ పంచాయతీ అండ్ పనిచేస్తున్నటువంటి పంచాయతీ కార్మికులు గత నాలుగు రోజుల నుంచి సమ్మెలోకి వెళ్ళడం జరిగింది ఈ కార్మికులు సమ్మెలోకి వెళ్ళడం వల్ల ముడిగుబ్బలో చెత్త ఎక్కడికక్కడ పేరుకుపోయింది పేరుకుపోయి దుర్వాసన వస్తున్నది ప్రజలు కార్మికుల దగ్గరికి వచ్చి మీరు సమ్మెలో ఇందులో కూర్చుంటారు అని చెప్పి అడుగుతున్నారు కానీ మాకు అధికారులు ఇంతవరకు ఏమన్నా ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు కావున సంబంధ అధికారులు వచ్చి సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాము అంతేకాకుండా పంచాయతీ కార్మికులకు న్యాయమైన కోరికలను వెంటనే తీర్చాలని గత ప్రభుత్వము పంచాయతీ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ స్కీమ్ వర్కర్లను మేము పర్మనెంట్ చేస్తామని గత ప్రభుత్వము కనుమరుగా వెళ్ళింది ప్రస్తుతము ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మేము కార్మికుల ప్రభుత్వము రైతుల ప్రభుత్వము అని చెప్పుకొని అధికారంలోకి వచ్చినారు కానీ ఐదు నెలలు అయినా కానీ ఇంతవరకు కార్మికుల పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేదు కాబట్టి కార్మికులను పర్మనెంట్ చేయాలని అలాగే పంచాయతీ కార్మికులకు పిఎఫ్ఈ సౌకర్యాన్ని కల్పించాలని కనీస వేతనం పంచాయతీ కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని అంతేకాకుండా కార్మికులు ఎవరైనా చనిపోతే పదహైదు వేల రూపాయలు వెంటనే దహన సంస్కారాలకు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా పంచాయతీ కార్మికులు హార్డ్ వర్క్ ఇక్కడ వర్క్ ఎక్కువ ఉంది పని భారం కూడా తగ్గించాలని కోరుతున్నాం సిపిఎం పార్టీ మండల కార్యదర్శి మురుగుబాధ ముదిగుబ్బ మండలం ముదుగుబ్బ గ్రామ పంచాయతీ అండు పనిచేస్తున్నటువంటి పంచాయతీ కార్మికులు గత నాలుగు రోజుల నుంచి సమ్మెలోకి వెళ్ళడం జరిగింది ఈ కార్మికులు సమ్మెలోకి వెళ్ళడం వల్ల ముతిగుబ్బలో చెత్త ఎక్కడికక్కడ పేరుకుపోయింది అంత పేరుకుపోయి దుర్వాసన వస్తున్నది ప్రజలు కార్మికుల దగ్గరికి వచ్చి మీరు సమ్మెలో ఇన్ని రోజులు కూర్చుంటారు అని చెప్పి అడుగుతున్నారు కానీ మాకు అధికారులు ఇంతవరకు ఏమైనా ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు కావున సంబంధ అధికారులు వచ్చి సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాము అంతేకాకుండా పంచాయతీ కార్మికులకు న్యాయమైన కోరికలను వెంటనే తీర్చాలని గత ప్రభుత్వము పంచాయతీ ప్రభుత్వము అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ స్కీమ్ వర్కర్లను మేము పర్మనెంట్ చేస్తామని గత ప్రభుత్వము నలుమరుగైపోయింది ప్రస్తుతము ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మేము కార్మికుల ప్రభుత్వము రైతుల ప్రభుత్వము అని చెప్పుకొని అధికారంలోకి వచ్చినారు కానీ ఐదు నెలలు అయినా కానీ ఇంతవరకు కార్మికుల పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేదు కాబట్టి కార్మికులను పర్మనెంట్ చేయాలని అలాగే పంచాయతీ కార్మికులకు పిఎం పిఎస్ఐ సౌకర్యాన్ని కల్పించాలని కనీస వేతనం పంచాయతీ కార్మికులు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని అంతేకాకుండా కార్మికులు ఎవరైనా చనిపోతే పదహైదు వేల రూపాయలు వెంటనే దహన సంస్కారాలకు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా పంచాయతీ కార్మికులు హార్డ్ వర్క్ ఇక్కడ వర్క్ ఎక్కువ ఉంది పనివారం కూడా తగ్గించాలని కోరుతున్నాం సిపిఎం పార్టీ మండల కార్యదర్శి మురుగుప్పాన ఆటబెట్టారు ಪಂಚಾಯತ್ ಕಾರ್ಮಿಕೊಂಡ ಸವೈಕರೆ ಕಾರ್ಮಿಕರ ಬದ್ಧ ರಾಷ್ಟ್ರ ಪ್ರವರ್ತನೆ ಇಲ್ಲ ಚವೈಕರೆ ಕಾರ್ಮಿಕರ ಬದ್ಧ ರಾಷ್ಟ್ರ ಇಲ್ಲ ಚವೈಕರೆ ಔಟ್ ಔರ್ ತಿಂಕ್